హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈరోజు మన vlog వచ్చేసి, దీని ముందు vlog చూసుంటే దాని కంటిన్యూషన్ అండి. ఈ vlog అనేది ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అనమాట. నేనైతే సాంబార్ చేశాను, బెండకాయ ఫ్రై చేశానని చెప్పాను కదా, అవన్నీ ఇవి ఇక్కడైతే చూసారు కదా. మేమైతే ఈరోజు సాంబార్ అండ్ బెండకాయ ఫ్రైతో చేసుకున్నాము. ఇక్కడ మా కనీష్ బాబు చూసారు కదా, వాడికి ఏం తోచడం లేదు, బయటకైతే వదలలేదు, ఫోన్ చూసుకొని అలా ఉన్నాడు. బయట వచ్చేసి కొంచెం రైన్ పడిందనమాట.
అనుబాబు ఏం చూస్తున్నావమ్మా?
అమ్మా, మళ్ళీ స్టోరేజ్ ఫుల్. ఏం చేద్దాం? అన్ని అవసరమైన ఫైల్సే.
నువ్వా
అమ్మ ఫోన్ కి ట్రాన్స్ఫర్ చేద్దాం. కానీ ఇది ఆండ్రాయిడ్ మొబైల్ కదా, ఫైల్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి?
అన్నం తినేసి అప్పుడు బువ్వ కనీష్ బాబు. మరి ఇగో మరి చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి తినకపోతే మళ్ళీ వాళ్ళు నీ జట్టు ఉండరు రా. ఏయ్! చూసారు కదండి, మా బాబుకి అన్నం తినిపించడానికి ఇన్ని అవస్థలు పడాలి. కరెంట్ ఒకటి లేదు, టీవీ లేదు, కాబట్టి నాకు ఈ హోటల్ తప్పవు. మరి అన్నం తినడానికి మరి విసిగిస్తున్నాడు.
కళ్ళ కుక్కలు కొట్టినారు వస్తున్నాం.
స్నేక్స్ ఉంటాయి.
అమ్మ కొట్టున్నాడు, వస్తున్నాడు,
అడుక్కో, ఎందుకు రా కొడుతున్నావు
కనపడుతున్నాడు, వస్తున్నాడు.
నువ్వు? కొట్టాడు.
కుక్కు
ఇంకా అటు వెళ్ళక, అటెందుకు?
చేస్తున్నాను,
వద్దు వద్దు కన్నా అటు.
చూసాడు. అందుకే.
ఇక్కడ వచ్చేసి పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు కదా. ఆ తర్వాత మేమైతే భోజనం చేస్తున్నాం అనమాట. ఇంకా తను మా వారైతే ఇప్పుడు డ్యూటీకి వెళ్తారు కాబట్టి ఫస్ట్ అయితే అన్నం తినేస్తున్నాము. కనిష్ బాబు ఆడుతున్నాడు అక్కడే కూర్చొని. మాకు పవర్ అయితే లేదండి, ఇక్కడ ఫుల్ పవర్ కట్ అనమాట. సిగ్నల్స్ అనేవి ఏమి ఉండవు, ఫుల్ పవర్ కట్. రోజంతా పవర్ ఉండదన్నమాట. పవర్ ఉన్నది అంటే చాలా సంతోషపడిపోతాం అనమాట. ఇక్కడైతే పవర్ ఉండదు. ఇక్కడైతే మేము భోజనాలు అవి చేసిన తర్వాత నేనైతే నైట్ కోసం టిఫిన్ చేస్తున్నాను అనమాట, ఉప్మా. తనకి బాక్స్ పట్టుకెళ్తారు ఇప్పుడు.
ఫోర్కి డ్యూటీకి వెళ్తారు, మళ్ళీ మిడ్ నైట్ అయిపోతుంది వచ్చినప్పటికి వన్ అలా అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నాకైతే మార్నింగ్ నుంచి పవర్ లేదండి ఇక్కడ.
ఇప్పుడైతే నేనైతే కుకింగ్ అనమాట.
ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే ఈవినింగ్ షిఫ్ట్కి వెళ్తారు కదా డ్యూటీకి, దాని గురించి అయితే నేను ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను.
ఈ చీకట్లోనే వంట అయితే చేయాలి. టార్చ్ ఏదో వేసుకొని వంట అయితే చేస్తున్నాను ఇక్కడ.
ఉప్మా చేస్తున్నాను అనమాట, మసాలా ఉప్మా చూపిస్తాను.
చూసారు కదా, బంగాళదుంప, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మిల్ మేకర్ కొంచెం మసాలా ఉప్మాలాగా చేస్తున్నాను. ఎందుకంటే నైట్ కదా తింటారు, కొంచెం ఘాటుగా ఉంటే బాగా తినాలనిపిస్తుంది కదా, దానికోసం అయితే కొంచెం మసాలా ఉప్మాలా చేస్తున్నాను. బయట అయితే వర్షం పడిందండి. ఈ వర్షం పడితేనే చిరాకు ఉంటుంది. కాకపోతే చల్లగా ఉంటుంది కానీ ఒక్కొక్కసారి ఏంటంటే రోజంతా వర్షం పడితే కొంచెం చిరాకుగా ఉంటుంది కదా, అదనమాట. ఇక్కడైతే ఉప్మా అయితే చేస్తున్నాను, అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ వేడి మీద పెట్టేసినా మళ్ళీ పాడవుతుందేమో అని భయం. దానికైతే కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా బాక్స్లో అయితే పెట్టేశానండి. కొంచెం సాంబార్ ఏంటంటే బాటిల్లో వేసి పెట్టేశాను. ఇంక మా వారికి అయితే సాయంత్రంకి సరిపోతుంది కదా, ఇంకా అక్కడ ఎవరైనా తిన్నా సరే కొంచెం సరిపోతుందని చెప్పి మళ్ళీ కొంచెం వేయమన్నారు, మళ్ళీ వేసాను. ఇంకా అదంతా పెట్టేసిన తర్వాత ఇంకా బయట గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఇక్కడ నాకేంటంటే ఇలా కూర్చొని తోమడం అలవాటు, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇదే పరిస్థితి. సింక్లో అలవాటు అయిపోతే ఇలా కూర్చొని తోమడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ తప్పదు కదా, ఇక్కడ సింక్ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఇంకా తప్పదు.
బాయ్ చెప్పి
తినేసాను, అంతా తినేసాను. ఒక తుంచేసి పడిసాను. నేను వస్తాను.
డ్యూటీకి.
రోజు
అలాగే అలాగే.
మా వారైతే ఇంకా వెళ్ళిపోయారు, మాకు జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే కొంచెం ఇది భయంగా ఉంటుంది కదండి, ఎవరు ఉండరు కదా, ఎవరింట్లో ఎవరి క్వార్టర్స్లో వాళ్ళు ఉంటారు. కొంచెం నైట్ టైం కదా భయం ఉంటుందని ఇంకా బయటికి రాకండి, ఇంట్లోనే ఉండండి అని చెప్పారు. తర్వాత అయితే నేను పాలు ఇచ్చేసి బాబుకి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ లోపు నేను క్లీన్ చేసేలోపు మా కనిష్ బాబు అయితే ఇక్కడ చక్క పెట్టేసుకుంటున్నాడు.
ఇంక తర్వాత అయితే నేను ఇల్లు అది మొత్తం అంతా ఊడ్చేసుకొని, పవర్ రాలేదండి ఇప్పుడు కూడా మాకు కరెంట్ రాలేదు. కరెంట్ వస్తుందని చూస్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే కరెంట్ అయితే వచ్చేసింది. పాపం పవర్ లేకపోతే పిల్లలకి చాలా బోర్ కొడుతుంది కదండి. ఎంతసేపు ఆ ఫోన్లో బొమ్మలు, ఫోన్ ఇవ్వకూడదు అని ఎంత ట్రై చేస్తున్నా సరే ఇలాంటి టైంలో తప్పడం లేదు కదా. ఇప్పుడైతే తినడానికి ఏమైనా కావాలంటే కొంచెం గోల్స్ ఫింగర్లు అయితే ఏపీసీ ఇచ్చాను. ఇంక ఇంట్లో ఏం లేవు కూడా తినడానికి, ఇంక ఇవే ఉంటే ఏపీసీ వాడికి ఇచ్చి నేను కూడా కొంచెం తిన్నాను అనమాట. ఇక్కడైతే మా కనిష్ బాబు టీవీ చూసుకొని అలా అవి ఇద్దరం కలిపి తిన్నాము.
ఏం చేస్తున్నావు? కానీ అక్కడ అన్ని ఉన్నాయి, నువ్వు లాగి అలాగా పాలు.
చూసారు కదండి, వాడైతే ఇక్కడ ఎలా
బయట అయితే వర్షం ఫుల్గా పడుతుందండి, చూపిస్తాను చూడండి, చాలా ఎక్కువ పడుతుంది.
మళ్ళీ వచ్చేసి వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇంక ఈ వర్షం పడితే ఇంక అస్సలు కరెంట్ ఉండదు. ఇక్కడైతే తీసేస్తాడు, వర్షం పడితే అస్సలు కరెంట్ ఉండదు. ఇంకా వర్షం అయితే చాలా పెద్దగా పడింది. మాకేంటంటే ఇక్కడ క్వార్టర్స్కి పెద్దగా మనలాగా గట్లు అవి ఉండవు కదా, చిన్న గట్లు ఉంటాయి. ఎక్కడ మళ్ళీ వర్షం లోపలికి వచ్చేస్తుందేమో అని డోర్ వేసుకుని అలా ఉన్నాం. ఇంక సాయంత్రం ఏంటంటే రెండు ఊదొత్తి పిల్లలు అలా వెలిగించేసుకున్నాము.
అమ్మోయ్, మ్యాజికల్ బెలూన్ పగలగొట్టడం కష్టంగా ఉంది.
ఏం చేస్తున్నావు కనిక్షు?
ఇంకా నీకేం కాలేదుగా?
తాతయ్య, నాకు మీ హెల్ప్ కావాలి.
ఈ ఎడారి ఇసుకలో డెజర్ట్ మెజిషియన్ లైఫ్ లైన్ ఉంది. అతన్ని అడ్డుకోవడానికి ఓ మార్గం ఉంది. చింటూ, ఈ చోటును పచ్చగా మార్చండి త్వరగా.
ఇసుక ప్రాంతమా, ఇసుక ప్రాంతమా, నువ్వు ఇప్పుడు పచ్చటి స్థలంగా మారితే మేమెంతో సంతోషిస్తాం.
నా డిజర్ట్ పచ్చగా మారకూడదు. బయలుదేరే మంచిదేం కానీ ఆ సిమెంట్ ఒకటి చాలా టైం పడుతుంది. వారం రోజుల నుంచి సిద్ధం కనబట్టలేదు. యాడికి పోయాడో ఏమో. సర్లే, మన ఇద్దరు ఆవిడ కష్టాలు లేకపోతే ఆడి కొడుకు
నువ్వు కిందకు వచ్చి ఆడుకో.
ఎరా ఎరా నిన్నే.
ఆయ్,
ఈ నొక్కే ఈ నొక్కే ఏమొస్తుంది?
కరెంటు షాక్ కొడుతుంది నొక్కక. అది బ్యాటరీలు ఏవో ఉంటాయి అందులో.
ఈ ఏడు జాతరకి రమ్మని కబురంపగానే కుటుంబంతో పాటు వస్తాను అనుకోలేదు.
డాడీ కాదు.
ఇది ఇది చేస్తాడు.
ఇక్కడైతే పిల్లలు వచ్చారు. పిల్లలతో ఆడుకొని ఆట అయిపోయిన తర్వాత బాబుకైతే అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసిన తర్వాత అసలు ఏం తోచలేదండి. అసలు చాలా ఇబ్బంది పడ్డాము మేమైతే. కరెంట్ లేదు. ఇక్కడ బల్బులు ఉంటాయి కదండి, ఛార్జింగ్ బల్బులు, అవి అయితే ఆన్ చేసుకొని ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ వచ్చినప్పటికీ ఇంకా త్రీ ఫోర్ అవర్స్ పట్టేస్తుంది. కరెంట్ లేదు. ఇంక ఇద్దరం అలాగా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఆ తర్వాత అయితే కనిష్కి తినిపించేసి వాడికైతే పడుకోబెట్టాను. పడుకోబెట్టిన తర్వాత నేనైతే ఇంకా అలాగ ఉన్నాను. అంటే తోడు ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు ఉన్నాను అనమాట. ఆ తర్వాత కరెంట్ అయితే వచ్చేసింది. కొంచెం సేపు అయితే అలా టీవీ ఆన్లో ఉంచుకొని ఇంకా ట్వెల్వ్ థర్టీ వరకు అలా టైంపాస్ చేశాను అనమాట. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.